Hello everyone, welcome to all. ఇవాల్టి వీడియోలో మనం ఏకాదేశం అంటే ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ సందులు అంటే ఏంటంటే రెండు పదాల కలయికనే సందులు అని చెప్తారు. ఓకేనా? ఏకాదేశం అంటే ఏంటంటే ఇప్పుడు సందులలో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ నేడు ప్లస్ ఇక్కడ ఏమైంది, నేడిక్కడ అయిపోయింది. ఓకేనా? ఇక్కడ దీన్ని మనం ఏమంటారంటే నేడు, నేడులో do plus uh, do అనేదాన్ని ఏం రాసుకోవచ్చు, do plus ఉ. దీన్నే పూర్వస్వరం అంటారు. దీన్నే ఈ పదం అంతటిని పూర్వపదం, దీన్ని పరపదం అంటారు. సో దీన్ని అంతా ఏమంటారు, పూర్వ పదం. పదం కాబట్టి పూర్వపదం. ఓకేనా? సో దీన్ని పరపదం అంటారు. పదం అంటే ఏంది, వర్డ్స్ అని అర్థం. ఓకేనా? వర్డ్స్, వర్డ్స్ని తెలుగులో పదం అని చెప్తారు. ఈ పూర్వపదం పర్వ పరపదం రెండు పదాల కలయికలనే మనం ఏమంటారు, సందులు అని చెప్తారు. రెండు పదాలను, ఒక పదాన్ని రెండు పదాలుగా, రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలుగా విడదీసేదాన్నే సందులు అని చెప్తారు. వాటి యొక్క కలయికను కూడా సందులు అని చెప్తారు. ఓకేనా? కలిసేటప్పుడు, రెండు పదాలు కలిసేటప్పుడు ఇక్కడ చూడండి, ఈ పూర్వపదం పూర్వపదం పరపదం. పూర్వపదం అంటే ఇక్కడ పూర్వస్వరం ఏముంది, డు ఉంది. ఇక్కడ ఏముంది, పరస్వరం. స్వరం అంటే ఏంది, అక్షరం. స్వరం అంటే ఏంది, అక్షరం. అక్షరం అంటే స్వరం అన్నా అక్షరం అన్నా రెండు కూడా ఒకటే. మరి అక్షరం అంటే ఏంటి, లెటర్. ఓకేనా? ఇక్కడ లెటర్ ఏముంది, డు. ఇక్కడ లెటర్ ఏముంది, ఈ. ఈ రెండు కలిసేటప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఉండేది ఎగిరిపోయి, ఎగిరిపోవడం అంటే ఏం ఎగిరిపోతుంది, అచ్చు ఎగిరిపోతుంది. అచ్చు దీనికి డా డా కాకుండా డూ ఉంది కదా, డూలో ఊ అనేది ఎగిరిపోయి ఇక్కడ ఉండే దీనికి యాడ్ అవుతుంది. అంటే do plus ఈ యాడ్ అయితే డి అవుతుంది. ఓకేనా? ఇక్కడ డి అనేది వచ్చింది. సో పూర్వపదం కాకుండా పరపదం వచ్చి యాడ్ అయితే దాన్నే మనం ఏమంటాం, ఏకాదేశం అవ్వడం అని చెప్తారు. ఓకేనా? సో ఇక్కడ పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశమగుట సంధి. ఏకాదేశం అంటే ఒక వర్ణ స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడం. వర్ణమన్నా అక్షరమన్నా స్వరమన్నా లెటర్ అన్నా అంతా కూడా ఒకటే. ఓకేనా? వచ్చి చేరడాన్ని దాన్నే మనం ఏమంటాం, ఏకాదేశం అవుతుంది అని చెప్తారు. ఇక్కడ చూడండి, వారు ప్లస్ ఇచ్చట. వారు అంటే ఊ అనేది ఉంది కదా, రాకు ఊ అనేది ఉంది. రాకు ఊ అనేది రాకూడదు. ఇప్పుడు ఏం రావాలి, ఏం రావాలి, ఈ రావాలి. వారు రాకు అంటే రుకు ఊ ఉంది, ఇక్కడ ఈ ఉంది. మరి ఈ ఊ ఎగిరిపోయి పూర్వస్వరం ఎగిరిపోయి పరస్వరం వస్తే దాన్నే మనం ఏకాదేశం అవ్వడం అని చెప్తారు. సో ఇలా ఊకి మిగతా అచ్చులు పరమైతే సో దాన్నే మనం ఏమంటామంటే ఉత్వ సంధి అని చెప్తారు.
ఉకార సంధి లేదా ఉత్వ సంధి అని చెప్తారు. ఇక్కడ రాకు ఈ కలిపితే ఏమవుతుంది? రి అనేది వస్తుంది. Very easy. ఇక్కడ చూడండి, ము, మూలో జస్ట్ ము అనేది తీసుకోవాలా, సగమే తీసుకోవాలా. ఇక్కడ ఈ మూకు ఓ యాడ్ అయితే ఏమవుతుంది? మో, మో అనేది వస్తుంది. ఓకేనా? సో ఎవరో ఒకరు మీలో ఒకరు చేస్తూ రండి, రానన్న ఇందో స్టార్ట్ చేయి. దానము ప్లస్ వసంగి ఏమవుతుంది?
దానమొసంగి.
దానమొసంగి. సో మాకి మాకి ఓ అనేది యాడ్ అవుతుంది కాబట్టి అప్పుడు మో అనేది వస్తుంది. దానమొసంగి, మో సంగి. ఓకేనా? చాలా ఈజీ. సందులు మనం విడదీయడం కలపడం అనేది చాలా ఈజీ అన్నమాట. ఇక్కడ చూడండి నెక్స్ట్ వన్. సో కవితలు, లాకు ఊ అనేది ఉంది కదా, ఈ ఊ బదులు ఏం రావాలి? ఆ అనేది రావాలి. సో కవితలల్లిన, లూ బదులు లా అనేది వస్తుంది, ఎందుకంటే అక్కడ ఆ ఉంది కాబట్టి. కవితలల్లిన, లల్లిన, కవితలల్లిన. నెక్స్ట్ విఘ్నంబు ప్లస్ అయినా. ఇప్పుడు భూ ఉంది కదా, భూ బదులు ఏం రావాలి? బై రావాలి, ఎందుకంటే ఐ ఉంది కదా, బుకు ఐ అనేది యాడ్ అయితే బై అనేది అవుతుంది. విఘ్నం బైనా, విఘ్నం బైనా. ఓకేనా? సో పూర్వపదానికి పరపదం అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ కపటము ప్లస్ ఉండు. సో ఇక్కడ మూనే ఇక్కడ ఊనే ఏమొస్తుంది ఓవరాల్గా? మూనే వస్తుంది. కపటముండు. సో ఎప్పుడైనా కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తేనే మనకి మనం బాగా చేయగలుగుతాం. ఫస్ట్ లాంగ్వేజెస్ ప్రాబ్లం ఏం క్లియర్ కావాలంటే ఏం రావాలా? గ్రామర్ పార్ట్ బాగా రావాలా. నెక్స్ట్ బదులు ప్లస్ ఆడునే. ఇప్పుడు బదులు ఉంది, ఇక్కడ లూలో ఊ ఎగిరిపోయి ఏం యాడ్ అవ్వాలా? ఆ అనేది యాడ్ అవ్వాలా. గుణింతాలు తలకట్టు దీర్ఘాలలో దీర్ఘం అనేది దీనికి యాడ్ అవుతుంది. ఓకేనా? బదులాడెను, బదులాడునే, బదులాడునే, బదులాడునే. ఓకేనా? ఇవి అన్నమాట మనకు ఉకార సం ఉకార సంధికి సంబంధించి ఏకాదేశం అంటే ఏంటో ఇది ఈ video. Thank you for watching. Please subscribe YouTube channel. Please like, share and comment our videos.